గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈ క్లాసెస్ అన్నీ కూడా 10th class విద్యార్థిని విద్యార్థులకి రియల్ నెంబర్స్లో MCQ questions ఇవి. ఈ క్వశ్చన్స్ మీకు బోర్డ్ ఎగ్జామ్లో MCQ questions అనేవి 20 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ 20 క్వశ్చన్స్కి 20 క్వశ్చన్స్ మనము పెర్ఫెక్ట్గా చేయగలిగితేనే 80కి 80 మార్క్స్ అనేది గెయిన్ చేయగలుగుతాం. అవి ఈ విధంగా స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా మీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి మీకు most powerful questions in board exam. కాబట్టి వీటిని మనము ప్రతి చాప్టర్కి కూడా ఒక 150 క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఈ 150 క్వశ్చన్స్లో కనీసం ఒక 50 క్వశ్చన్స్ అయినా IIT మోడల్ క్వశ్చన్స్ అనేది చేసినట్టయితే మనం ఖచ్చితంగా మన ఎగ్జామ్ హాల్లో మనము 20కి 20 కూడా చేయగలుగుతాం. అదేవిధంగా 80 గోల్ని రీచ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ క్లాసెస్ అనేవి MCQ క్వశ్చన్సే కాకుండా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి వాటి యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు క్లిక్ చేసి మీ యొక్క వీడియోని మీరు పొందవచ్చు. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఒకసారి మనం పరిశీలించినట్టయితే మనకి ఈ క్వశ్చన్ చూడండి, ఇది IIT model question. If n is an odd natural number. Natural numbers అంటే ఏంటి? కౌంటింగ్ నెంబర్స్ అనమాట. నేచురల్ నెంబర్స్ అంటే కౌంటింగ్ నెంబర్స్ 1 2 3 ఎక్సెట్రా ఇలా ఉంటాయి. ఇందులో ఆడ్ నేచురల్ నెంబర్స్ అంటే మనము 1 3 5 ఇలా తీసి చూస్ చేసుకోవాలి. వీటిని if n is an odd natural numbers 3 power 2n plus 5 power 2n is always divisible by what అని అన్నాడు. 13 5 17 19 అని ఆప్షన్స్ ఇచ్చాడు. ఇప్పుడు ఆడ్ నేచురల్ నెంబర్స్ అంటే ఇక్కడ ఈ ఎన్ ప్లేస్లో 1 3 5 ఇందులో వేయాలి. వేసినట్టయితే ఒక నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఆ నెంబర్స్ అనేవి ఏ నెంబర్తో డివిజిబుల్ అవుతున్నాయి అని చెక్ చేయాలి. ఇప్పుడు ఎన్ ప్లేస్లో ఫస్ట్ ఆడ్ నెంబర్ 1 వేసాం అనుకోండి, ఆడ్ నేచురల్ నెంబర్ 1 వేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? 3 పవర్ 2 1 జా 2 ప్లస్ 3 పవర్ 2 1 జా 2, అప్పుడు ఏమవుతుంది? 3 3 జా 9 ప్లస్ 2 2 జా 4, that equal ఏమవుతుంది? 13 అవుతుందండి. 13 రావడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ 2 వేసాం అనుకోండి, ఎన్ ప్లేస్లో సారీ సెకండ్ ఆడ్ నెంబర్ 3 వేసాం అనుకోండి, 3 పవర్ 3 2 జా 6 ప్లస్ 2 పవర్ 2 3 జా 6, that equal to ఎంత అవుతుంది? 3 3 జా 9, 9 9 జా 81, 81 9 జా అంటే 3 పవర్ 6 అంటే 3 power 3 into 3 into 3 into 3 into 3. ఈ రెండు మల్టిప్లై చేస్తే 9, ఈ రెండు మల్టిప్లై చేస్తే 9, 9 9 జా 81, ఈ రెండు మల్టిప్లై చేస్తే 3 3 జా 9, అంటే 81ని 9తో మల్టిప్లై చేస్తే 9 1 జా 9, 9 8 జా 72 ఇలా రావడం జరిగింది. ప్లస్ 2 పవర్ 6 అంటే 2 into 2 into 2 into 2 into 2 into 2 అంటే 2 2 జా 4, 2 2 జా 4, 2 2 జా 4, అంటే 4 into 4 into 4, 4 4 జా 16, 16 4 జా 64. ఇప్పుడు ఎంత అయింది ఇది? 13 1 9 7, 793 వచ్చింది. ఇవన్నీ కూడా ఇక్కడ ఎన్ ప్లేస్లో ఫస్ట్ ఆడ్ నెంబర్ 1 వేసినట్టయితే 13 వచ్చింది. ఎన్ ప్లేస్లో సెకండ్ ఆడ్ నెంబర్ 3 వేసినట్టయితే మనకి 793 వచ్చింది. ఈ రెండు కూడా దేంతో డివిజిబుల్ అవుతాయి అంటే 13తో డివిజిబుల్ అవుతాయి. మన ఆన్సర్ ఏమవుతుంది? ఇది కూడా 13తో డివిజిబుల్ అవుతుంది. చెక్ చేద్దాం ఒకసారి. 793ని 13తో డివిజిబుల్ చేద్దాం. 17 5 6 జా ఎంత? 78, ఇంకా 1 3 7 30, సారీ 13 6 జా 78, 1 మిగిలింది 3, 13 1 జా 13. అంటే ఈ 793 అనేది 13తో డివిజిబుల్ అయింది. ఇక్కడ 9 + 4 11 అనేది కూడా 13తో డివిజిబుల్ అవుతుంది. అంటే ఇక్కడ మనకి ఆడ్ నేచురల్ నెంబర్స్ తీసుకుంటే 3 power 2n plus 2 power 2n అనేది 13తో డివిజిబుల్ అవుతుంది. Option A is right answer అవుతుంది. ఓకే, ఇది కూడా IIT model question. Given that unit digit of a cube and a are the same, where a single digit natural number, how many possible can a assume అన్నాడు. అసలు ఏ అనేదంట ఒక single digit natural number. Natural number single digit ఏంటి? 1 2 3 4 5 6 7 8 9. ఇవి మనకి సింగిల్ డిజిట్ ఉన్నటువంటి నేచురల్ నెంబర్స్. ఈ నేచురల్ నెంబర్స్ తీసుకొని a cube value a value find out చేయాలి. A cube value a value find out చేద్దాం. ఇలా ఫైండ్ అవుట్ చేసినట్టయితే ఫస్ట్ ఏ వాల్యూ 1 తీసుకున్నాం అనుకోండి, 1 క్యూబ్ అంటే 1 వస్తుంది, 1, ఇది ఏ వాల్యూ 1. ఇక్కడ ఏ వాల్యూ అనేది 2 తీసుకున్నాం అనుకోండి, 2 క్యూబ్ అంటే 8 వస్తుంది. అంటే ఏ క్యూబ్ వాల్యూ వన్స్ ప్లేస్లో 1 వచ్చింది, ఏ వాల్యూ వన్స్ ప్లేస్లో 1 వచ్చింది. సేమ్ అవ్వాలన్నమాట. అటువంటివి ఎన్ని పాసిబుల్ అవుతాయని అడుగుతున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఏ క్యూబ్ వాల్యూ అనేది వన్స్ ప్లేస్లో 8 వచ్చింది, ఇక్కడ ఏ వాల్యూ అనేది వన్స్ ప్లేస్లో 2 వచ్చింది. ఇది చూజ్ చేసుకోకూడదు. నెక్స్ట్ 3 తీసుకున్నాం అనుకోండి, ఏ క్యూబ్ వాల్యూ ఏమవుతుంది? 3 cube, 3 cube value 27, a value 3. ఇక్కడ చూడండి వన్స్ ప్లేస్లో ఈక్వల్గా లేవు కాబట్టి ఇది కూడా రాంగ్. 4, ఈసారి 4 తీసుకోండి, 4 క్యూబ్ అంటే 4 4 జా 16, 16 4 జా 64, అంటే వన్స్ ప్లేస్లో 4 వచ్చింది. 4కి కూడా అంటే ఏ వాల్యూ 4 కదా, 4కి కూడా వన్స్ ప్లేస్లో 4 వచ్చింది కాబట్టి ఇదొకటి పేరు అనమాట. 2 అంటే ఇదొకటి 1 క్యూబ్ 1 తీసుకున్నప్పుడు ఓకే అయింది, 4 తీసుకున్నప్పుడు ఓకే అయింది.
ఓకేనా? నెక్స్ట్ 5 తీసుకున్నాం అనుకోండి, 5 క్యూబ్ అంటే 125, అదేవిధంగా 5 ఇక్కడ కూడా వన్స్ ప్లేస్లో ఈక్వల్ అయింది, అంటే 5 తీసుకున్నప్పుడు కూడా ఓకే అవుతుంది. మరి 6 క్యూబ్ అంటే 216, 216 వస్తుంది. మరి 6 కూడా ఏ వాల్యూ ఇది, ఇది ఏ క్యూబ్ వాల్యూ ఇది, వన్స్ ప్లేస్లో సేమ్ వచ్చింది, అంటే 6 తీసుకున్నప్పుడు కూడా ఓకే అవుతుంది. 7 తీసుకున్నప్పుడు ఓకే అవ్వదు, 8 తీసుకున్నప్పుడు ఓకే అవ్వదు, మరి 9 తీసుకునేటప్పుడు ఓకే అవుతుందా? అవుతుంది. చూడండి, 9 క్యూబ్ అంటే 9 9 జా 81, 81ని 9తో మల్టిప్లై చేస్తే 9 1 జా 9, 9 8 జా 72, అంటే 729 రావడం జరిగింది. 729లో వన్స్ ప్లేస్లో 9 ఉంది, అంటే ఇది ఏ క్యూబ్ అనమాట, ఏ క్యూబ్ వాల్యూ. ఏ వాల్యూ ఎంత తీసుకున్నాం? 9 తీసుకున్నాం కాబట్టి 9లో కూడా వన్స్ ప్లేస్లో 9 వచ్చింది. అంటే ఈ విధంగా మనకి ఏమేమి తీసుకుంటే ఏ వాల్యూ అనేది మనకి ఏ వాల్యూ అనేది మనకి 1 తీసుకున్నా వస్తుంది, సేమ్ డిజిట్. 4 తీసుకున్నా వస్తుంది, 5 తీసుకున్నా, నెక్స్ట్ 6 తీసుకున్నా, 9 తీసుకున్నా. ఎన్ని సందర్భాల్లో? 1 2 3 4 5. అంటే మన option B is right answer అవుతుంది అనమాట. ఓకే, ఇది కూడా IIT మోడల్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఒకసారి పరిశీలించినట్టయితే the LCM and HCF of two numbers are equal, then the number must be. ఈ క్వశ్చన్ ఒకసారి పరిశీలించినట్టయితే the LCM and HCF of two numbers are equal, then the number must be. రెండు నెంబర్స్ ఉన్నాయంట, ఆ రెండు నెంబర్స్ యొక్క LCM ఎంత అవుతుందో HCF కూడా అంతే అవుతుందంట. అయితే ఆ టూ నెంబర్స్ ఏమవుతాయని అడుగుతున్నాడు. ఆ టూ నెంబర్స్ ఏమవుతాయంటే ఈక్వల్ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు టూ నెంబర్స్ ఏవైనా ఒక 10 ఒక 10 తీసుకోండి, ఈ రెండింటికి LCM find out చేసాం అనుకోండి, 10 1 జా 10 1 జా అంటే 10 into 1 10, 10 into 1 10, అంటే LCM ఏమొచ్చింది మనకి 10 రావడం జరిగింది. మరి HCF find out చేసాం అనుకోండి, 10 10తో డివైడ్ చేసాం అనుకోండి, 10 1 జా 10, రిమైండర్ 0. రిమైండర్ 0 వచ్చిన టైంలో ఇక్కడ డివైజర్ ఏముంది? 10 ఉంది, అదే HCF అవుతుంది అనమాట. HCF equal 10. LCM HCF equal వచ్చింది. ఎప్పుడు మనకి ఈక్వల్ వచ్చింది? ఆ టూ నెంబర్స్ ఈక్వల్గా ఉన్నప్పుడు మాత్రమే. Must be, then the numbers must be equal అయినప్పుడు మాత్రమే సాధ్యం అవుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.